నాకు మాత్రం భయం ఈ హ్యాపీనెస్ ఎక్కడ చెడిపోతుందో అని ఫస్ట్ టైం మళ్ళీగా మెసేజ్ ని డిలీట్ చేశాను నేను దాచిన మొదటి విషయం నేను ఆడిన మొదటి అబద్ధం హలో హాయ్ రామ్ ఏం చేస్తున్నా చదువుతున్నా సరే చదువుకో ఏంటి సీరియస్ సీరియస్గా అన్నాను రూపా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాలు కానీ ఎందుకు అబద్ధాలు ఆడవాల్సి వస్తుంది ప్రాబ్లం ఏంటి యూ ఐ లవ్ అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను కాలేజ్ అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ తీసుకొస్తా ఫోన్ ఇచ్చి వెళ్ళు గేమ్స్ ఆడుకుంటా ఎస్ సార్ టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ విత్ నట్స్ ఓకే సార్ ఫ్ విత్స్ అవును అమ్మాయి పేరేంటి మళ్ళీనా టచ్ లేదా అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులు అయింది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా గురించి చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోరవర్ వాళ్ళు ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు రేయ్ సత్య చూస్తున్నావా ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అన్ని ఎలా డిసైడ్ చేశాను లవ్ అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి ఏది ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా ఏంటలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు

బాగున్నారు కదా జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా నేనేం చెప్పాలి ఇంకో ఆపుద్దామా నిన్నే బాబు జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా తెలీదు హ్యాపీగా బతకాలంటే ఎన్ని అద్భుతాలు ఆడాలో నాకు తెలియట్లేదు నా అలవాట్లు నా ఫ్రెండ్స్ నా ఇష్టాలు ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కాదు మా లైఫ్ ఎలా ఉండబోతుందో నాకు తెలియట్లేదు నీకేనా తెలుస్తుందా రోజు రెండు ఇలా చేపట్టుకుని తిరుగుతావే ఇక్కడ ఏదైనా అనిపిస్తుందా నా కళ్ళలో చూడు నా కళ్ళలో చూడు అంటా ఉంటావు నా కంట్లో ఎంత ప్రేమంట అనిపిస్తుందా ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ అనే రోజంతా అంటా ఉంటానే ఇక్కడి నుంచి రావట్లేదే అసలు ఎందుకని నేను ప్రేమించింది ఇలా ఉండడానికి నేను ప్రేమించాను ఎక్స్క్యూజ్ మీ ప్రాబ్లం కే ఎలా చె లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం ఉండలేవు లేడీ ప్రేమ ఉందనుకోండి బ్రతకడం పెద్ద నరకం అది నేను చేయలేను ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది అన్న క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను ప్రేమించే కాలం ఎక్కువే కొద్ది ప్రేమ తగ్గిపోతుంది ప్రేమించే కాలం ఎక్కువే కొద్ది ప్రేమ తగ్గిపోతుంది ఇస్ ఫైన్ ఫైన్ ఓకే నువ్వు చెప్పింది నిజమే ఉన్నది ఒక్క జీవితం అబద్ధాలతో బతకూడదు మాట్లాడుతున్నారు మీరు వాడి తప్పని చెప్తారనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు పాతికేట్ మేము కలిసే బతుకుతున్నాం హ్యాపీగా ఉన్నాం వాడు చెప్పినట్టు ఏం జరగలేదు ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేమనండి ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయి అయినా ప్రేమిస్తుందా అడగండి అలాగని కొంతకాలమే లవ్ చేస్తానంటే ఒక అమ్మాయి చేస్తుంది నిన్ను తను ప్రేమించుకున్నానని నేను విడిపోయాను వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా అమ్మాయి నిన్ను ప్రేమించిందా ఎలా రా ఫినిష్ చేస్తాను స్టార్ట్ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలి అనుకున్నాను కానీ ఎలా ప్రేమించేవాడు కావాలో తెలియలేదు ఇప్పుడు తెలిసింది నాకు నీలా నిజంగా ప్రేమించేవాడు కావాలి What? Is mm it? -hmm. Yeah. Oh my god. నేను కాపాడానని ఇలా మాట్లాడలేదు కదా నువ్వు నన్ను ఇప్పుడు కాపాడలేదు మరి ఎప్పుడో కాపాడా బాయ్ ఫ్రెండ్ కోసం అమాయకంగా చీటీ లాట ఆడుతుంటే నేను ఈ గేమ్ లో జాయిన్ అవుతానని చీటీ వేసి అప్పుడే నన్ను కాపాడా లైఫ్ లాంగ్ లవ్ కావాలంటే కొంతకాలమే ప్రేమిస్తానని నిజం చెప్పి అక్కడ నన్ను కాపాడావు ఏదో కోపంలో పెళ్లి కొప్పుకుంటే ఈ పెళ్లి వద్దని నాతో చెప్పించేలా చేసావు చూడు అక్కడ నన్ను కాపాడ ప్రేమించే కాలం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమలో అబద్ధాలు కలుస్తాయని తెలిసేలా చేశావే అక్కడ నన్ను కాపాడా ఇలా కాపాడుతూనే వచ్చావు నాకే అర్థం కాలేదు జాన్ నేను కాపాడడం కోసం నేను ఏమీ చేయలేదు నా ప్రేమలో నేను నిజంగా ఉండడానికి ప్రయత్నించాను ఎనీవే అర్థం చేసుకున్నాం అంత సో సో హ్యాపీ లో కానీ మర్చిపోదాం ప్రేమించుకుందాం నిజంగా ప్రేమించుకుందాం చాలా చాలా ప్రేమించుకుందాం నీ కావాల్సినదే కదా ఆన్ రామ్ ఇంత నిజమైన ప్రేమ నాకు జీవితం మొత్తం కావాలి శ్యామ్ జాన్ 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 ప్రేమ కావాలని అడుగు ఇంత ఎంత ఇస్తాను కానీ ఇంతకాలం ప్రేమించమని మాత్రం అడగకు ఎందుకంటే జీవితం మొత్తం ప్రేమ ఇలాగే ఉండదు జాన్ అలా ఒకవేళ నేను చెప్పినా నమ్మకు ఎందుకంటే ప్రేమ అనేది టూ హార్ట్స్ కాదు టూ బ్రెయిన్స్ ఇది వేరే వేరే ఆలోచిస్తే నాకు క్రికెట్ అంటే ఇష్టం నీకు గార్ల్ఫ్ అంటే ఇష్టం నాకు ఇష్టం నీకు ఇష్టం లేదు ఇవాళ నాకు నీళ్ళు నచ్చింది రేపు నచ్చకపోవచ్చు అప్పుడు అబద్ధాలతోనే మోసపోతూ బతకడం అనకొద్దు జాన్ నా నమ్మకాలన్నీ పోగొట్టా ఇది కూడా పోగొట్టుకో ప్లీజ్ రా పోగొట్టుకుంటే ఏం చెప్పటం ఇప్పుడు ఉన్నట్టు లైఫ్ లాంగ్ లవ్ ఇలాగే ఉంటుందని నేను చెప్తే అది ఆడే మొదటి అబద్ధం అబద్ధాలు ఆడవలసి వచ్చి మంది తను విడిపోయిన ఇప్పుడు ఒక అబద్ధంతో ప్రేమను మొదలు పెట్టాలంటే అలాంటి ప్రేమ నాకు వద్దు చాలి లైఫ్ లాంగ్ లవ్ నిజంగా ఉండదు చాలి అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఉంటుందని నమ్మి రావడానికి నేను రెడీ లేదన్నప్పుడు విడిపోవడానికి నువ్వు రెడీగా ఉండాలి ఓకే నేను విడిపోలేను ఒక్కసారి నా మాట విను మళ్ళీ అది ప్రాబ్లం ఎనీ ప్రాబ్లం ఫైన్ అసలు ఏంటి నీ ప్రాబ్లం నా ప్రాబ్లం ఏంటంటే పది మందిని లవ్ చేసావు ఎవరితోనూ తప్పుగా బిహేవ్ చేయలేదు ఎవరి దగ్గర అబద్ధాలు ఆడలేదు ఎవరిని మోసం చేయలేదు ఎంగమాన్ నాకెందుకో నువ్వే మోసపోయావు అనిపిస్తుంది చాలామంది అమ్మాయిల్ని ప్రేమించలేకపోటేనా నీ ప్రాబ్లం కాదు ఓ ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ నిజంగా ప్రేమించలేకపోటారు కానీ నీ ప్రాబ్లం అవును అయితే నీ ప్రాబ్లంకి జన్మలో ఆన్సర్ దొరకదు ఇంతమందిని ప్రేమించాం అద్భుతంగా ప్రేమించావు అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలింది ఏంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప ఈ క్షణం పది కారణాలు ఉన్నాయి కానీ ఒక్క ప్రేమైనా ఉందా కారణాలతో మిగిలిపోకూడదాం చేతిలో ఏంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప కారణాలతో మిగిలిపోకూడదాం వెరీ యూజువల్ థ్యాంక్ యూ ప్రేమ ఆరంభంలోనే అద్భుతంగా ఉందంటే ముగింపు ఇంకా అద్భుతంగా ఉండాలి సముద్రం అంత ప్రేమను చూడాలంటే జీవితపు చివరంచులోనే చూడగలం అలా చూడాలంటే ఒక్కమ్మాయినే ప్రేమించాలి జాన్ నాకు నువ్వు కావాలి అంటే లవ్ చేస్తున్నావా కొంతకాలమే కదా మరి లైఫ్ లాంగ్ తెలీదు కానీ లైఫ్ లాంగ్ ప్రేమించడానికి మాత్రం ట్రై చేస్తాం అంటే అబద్ధాలు అబద్ధం నువ్వే చెప్పావు లైఫ్ లాంగ్ లవ్ చేయాలంటే అబద్ధాలు ఆడవాల్సి వస్తుందని ఇది వేరే ఆలోచిస్తుంది ఇది వేరే ఆలోచిస్తుందని నువ్వే హలో